హలో అందరికీ, welcome back to my channel Revathi Balu one five two three. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ని కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు నైట్ డిన్నర్కి అమ్మ చేసిన చపాతీ, అలాగే దానికి కాంబినేషన్ హెల్దీ రెసిపీ తోటకూర తాలింపు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే పొడవుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ దంచిన వెల్లుల్లి. ఇవన్నిటిని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అందులో ప్యాన్ హీట్ చేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి, అలాగే శనగపప్పు, ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, ఆవాలు ఇవన్నిటిని వేసిన తర్వాత అవి కాస్త వేగిన తర్వాత దంచిన వెల్లుల్లి వేసుకుందాం. ముందే సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి, వీటిని కూడా ఇందులో యాడ్ చేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొనివ్వాలి. మీ అందరికీ తెలుసు తోటకూర తినటం వల్ల ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసిన తర్వాత ఈలోపు ఆల్రెడీ అమ్మ కడిగి పెట్టుకుంది ఆకుకూర, తోటకూరనైతే ఆల్రెడీ కడిగి పెట్టుకుంది. సో దాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి మనం. ఇప్పుడు లోపు అవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. అవన్నీ బాగా ఫ్రై అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది తాలింపు. తోటకూర తాలింపు చాలా అంటే చాలా టేస్టీగా చేస్తుంది మమ్మీ. మీరు ఎప్పుడైనా ఇలాంటి రెసిపీ ఒకసారి ట్రై చేయకపోతే మమ్మీ ఎలా చేస్తుందో అలా ట్రై చేయండి. ఒక్కొక్కరు కుక్కర్లో వేసి తా తోటకూరను కూడా ఉడికించుకుంటారు. అలా కాకుండా ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసి వాటర్ యాడ్ చేయకుండా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొద్దిగా కరివేపాకు అలాగే కారం యాడ్ చేసుకోండి. కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి. తోటకూరలోకి మీకు ఇది కావాలంటే ఆప్షనల్ అంతే, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. కానీ మమ్మీ ఎలా చేస్తుందో అలా చూపిస్తున్నా కాబట్టి. కంది బెళ్ళని ఉడికించింది మమ్మీ, ఇవైతే ఇందులో యాడ్ చేస్తుంది. ఇవైతే బాగా ఉడికిపోయాయి. ఇవి ఎందుకు ఇలా ఉన్నాయి అంటే ఊర్లో పండించినవి, మా మేనమామ వాళ్ళు ఊర్లో పండించారనమాట. ఏవి పొలాల్లో పండించినా కూడా అమ్మకి ఇచ్చి పంపిస్తూ ఉంటారు. సో అవి పండించినవే ఇప్పుడు ఇక్కడ ఉడికించుకుందనమాట. ఇవి ఉడికిన తర్వాత, కందిబేళ్ళు ఉడికిన తర్వాత పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు దానికి ముందు తోటకూరనైతే కట్ చేసి కడిగి పెట్టుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. అసలు తోటకూరలో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, అసలు స్కిన్ ప్రాబ్లమ్స్ మనకి ఏవైనా ఉన్నా, అలాగే ఫేస్ గ్లోనెస్ కానివ్వండి, చాలా అంటే చాలా బెనిఫిట్సే ఉన్నాయి. వెయిట్ లాస్, అలాగే ఇందులో iron, vitamins, potassium, fibre, magnesium, అలాగే చాలా విటమిన్స్ కూడా ఉన్నాయి. A vitamin A, C, D, E, అలాగే బి ట్వెల్వ్, బి సిక్స్, అలా చాలా వరకు బెనిఫిట్సే ఉన్నాయి. సో అందుకు వారంలో రెండు మూడు సార్లు అయినా ఖచ్చితంగా తోటకూరను తినండి.
చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి కదా. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందాము. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ లోపు అవైతే ఉడికింది కదా, కందిబ్యాళ్ళు అయితే ఉడికినాయి కదా, అవి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కాస్త తోటకూర మగ్గిన తర్వాత వాటిని అయితే ఇందులో వేసుకుందాము. దీనివల్ల తోటకూర వల్ల ఏవైనా అనేమియా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తొందరగా క్యూర్ అవుతుంది. ఏ ఏ రోగాలు లేకుండా చూసుకుంటుంది. అందుకే ఒక్కసారైనా తోటకూర అసలు వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ తింటూ ఉండండి, చాలా హెల్త్కి మంచిది. చపాతీలో తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. మమ్మీ దీంతో పాటు చపాతీ కూడా చేసింది, దీనికి కాంబినేషన్ రైస్లో కూడా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మమ్మీ ఎలా చేసిందో అలా చేసి చూడండి. అలాగే మీరు ఎలా చేసుకుంటారు అనేది ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే లాస్ట్లో కొద్దిగా అవి ఉడికే ముందు కొత్తిమీరనైతే మిక్స్ చేసుకుందాం. మీరు చూసారు కదా ఇప్పుడు అమ్మ ఎలా చేసింది ఏంటి అనేది. మరి మీరు ఎలా చేసుకుంటారు అనేది కూడా ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి. అమ్మ రెసిపీ తోటకూర తాలింపు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి. మరి దీనికి కాంబినేషన్ చపాతీ అన్నాను కదా, ఈ తోటకూర తాలింపు ఉడికేలోపు ఈలోపు చపాతీని అయితే కాల్చుకుందాము. చపాతీ ఒకటే కాదు, జొన్న రొట్టెలో కూడా ఇంకా టేస్టీగా ఉంటుంది. దాంతో ఒకసారి ట్రై చేయండి జొన్న రొట్టెతో, ఇంకా చాలా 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 దీనికి మించి ఉంటుంది జొన్న రొట్టె. తోటకూర తాలింపు అలాగే జొన్న రొట్టె కాంబినేషన్. ప్రస్తుతానికి చపాతీ అయితే అమ్మ చేసింది కాబట్టి అదే చూపిస్తున్నా మీకు. కానీ మీరు ఒకవేళ ట్రై చేయాలనుకున్నప్పుడు జొన్న రొట్టెతో అయితే తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ కాంబినేషనే వేరు అసలు. మరి తోటకూరకు కావాల్సిన హెల్త్ బెనిఫిట్స్ అవన్నీ చూశారు కదా ఈ వీడియోలో. చూసిన తర్వాత ఖచ్చితంగా నేను చెప్పాను కదా, వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ ఖచ్చితంగా తినండి, చాలా హెల్త్కి మంచిది. చూశారు కదా అమ్మ చేసిన తోటకూర తాలింపు. మరి మీరు కూడా ఇలానే అమ్మ చేసేలా చేసుకుంటారా, లేదంటే ఇంకా డిఫరెంట్గా చేసుకుంటారా? కమెంట్ చేయండి. ఇప్పుడైతే డిన్నర్కి మా ఇంట్లో స్పెషల్ చపాతీ అలాగే తోటకూర తాలింపు. ఏది ఏమైనా తోటకూర తాలింపుని ఇష్టపడని వారు ఎవరుంటారు చెప్పండి? ఖచ్చితంగా ఎవరికైనా ఇష్టమే ఉంటుంది. మరి ఇలా ఒకసారి ట్రై చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.